ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కని విని ఎరుగని చరిత్ర చ చారిత్రాత్మక తీర్పు విఘ్నులైన ప్రజలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి కూటమి నాయకత్వానికి భారతీయ జనతా పార్టీ భాగస్వామి కూటమి నాయకత్వానికి బ్రహ్మరథం అంటే చాలా ప్రతి పదం ఆచితూచి మాట్లాడాలి బ్రహ్మరథం పట్టారు ఎవరు ఊహించనంత మెజారిటీతో మరి ఇప్పుడు ట్రెండ్ చూస్తే మేబీ పన్నెండు పదమూడు స్థానాలకన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కే పరిస్థితి కనపడతలేదు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే అతిగా విర్రవీగిన వ్యక్తికి ప్రజలు కుక్క కాటుకు చెప్పు దెబ్బ తీరున సమాధానం ఇచ్చారు ఈ ఎన్నికలు అసలు రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కులను కూడా హరించి ఒక ఎంపీనని చూడకుండా నన్ను దారుణంగా మంచి మాటలు చెప్పినందుకు హింసించి చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప పరిపాలనా దక్షుడిని ఇసుక ఉచితంగా ఇచ్చేయడానికి కేసులు పెట్టి ఎంతో బ్రహ్మాండంగా స్కిల్ డెవలప్మెంట్ని ఎన్నో లక్షల మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తే అందులో కూడా దారుణమైన ఆరోపణలు చేసి ఏమీ రుజువు కాకుండానే యాభై మూడు రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టి అలాగే ప్రజల కోసం తన స్థితి జీవితాన్ని త్యాగం చేసి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు అర్జెంటుగా విశాఖపట్నం ఖాళీ చేయకపోతే రఘురామకృష్ణరాజుకి పట్టించినకైతే పడుతుంది మీకని చెప్పి ఆయన్ని బెదిరించి ఈ పనుల వల్ల అతనే సమాధి అతనే కట్టుకుని మరి అతనే దానికి మేకులు కూడా అతనే దించుకున్న పరిస్థితి ప్రతివాడి ఆస్తికి అతను బొమ్మ ప్రతివాడి ఆస్తిని చెరాట్స్ కాపీలు ఇచ్చి మళ్ళీ అప్పులు చేసి అవి ఇచ్చి తాకట్టు పెట్టి అనే ఇటువంటి నియంతృత్వపు పోకడలతో అతను సర్వనాశనం అయిపోయిన అభినవ భస్మాసురుడి కథ ఈ జగన్మోహన్ రెడ్డిది రేపటి నుంచి అతన్ని ఆల్రెడీ తల్లి చెల్లి వదిలేశారు ఇప్పుడు ప్రజలందరూ కూడా వదిలేశారు చుట్టుపక్కల ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా అతి త్వరలో వారిని వదిలేయబోతున్నారు వారి రాజ్యసభ సభ్యులే కాదు ఈ నెగ్గిన పన్నెండు పదమూడు మంది ఒకవేళ నెగ్గితే వాళ్ళు కూడా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు ఎందుకంటే ఆల్రెడీ అదొక రాజకీయంగా అదొక మృత కలేబరంతో సమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలగర్భంలో అది కలిసిపోతుంది గతంలో నేను చెప్పా చాలాసార్లు అన్నా వచ్చే ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ రాజకీయ చిత్రపటంలో ఉండదు పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి ఇది పెద్ద కర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నేను చెప్పిన మాట మీకు గుర్తుండి ఉంటుంది మరణం మే పద్నాలుగో తారీఖు సంభవించింది నన్ను కొట్టిన రోజు నా పుట్టినరోజు ఎందుకంటే మే పదమూడు ఎన్నికలు జరిగిన పద్నాలుగు పొద్దున్న ఒంటి గంట రెండు దాకా కూడా పోలింగ్ జరిగింది కాబట్టి మే పద్నాలుగున పార్టీ మృతి చెందింది పెద్ద కర్మ జూన్ నాలుగో తారీఖు నిర్వహిస్తాము అని చెప్పి ఏదైతే నేను చెప్పానో ఆ క్రతువు ఈరోజు కొద్ది గంటల్లో ముగుస్తుంది రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ మేము అనుకున్న విధంగానే జరుపుకుంటున్నాం మిత్రులు మా